ఏంటి కులాసనా అందరూ ఎక్కడున్నారనుకుంటున్నారా? మా dharmavaramలో తేరు పండుగ చాలా బాగా జరుగుతుందండి. ఇది మడుగు తేరు. ఇక్కడ ఎవరెవరు వచ్చారు, ఎలా ఉంటుంది చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడికి గౌరవనీయులైన సత్యకుమార్ సార్ అయితే ఇక్కడ కనిపించారండి ఈ తేరులో. అందుకు ఆయనతో ఒక సెల్ఫీ తీసుకున్నాను. సో అది వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఈయన అండి మన సత్యకుమార్ సార్ అన్నమాట. సో ఈయన dharmavaramలో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా నిలబడ్డారనమాట. ఈయన సత్యకుమార్ సారు. ఈయనతో పాటు మన పరిటాల రవి గారి అబ్బాయి గౌరవనీయులైన శ్రీరామ్ సార్ కూడా వచ్చారు. అక్కడ జనాలలో ఆయనతో సెల్ఫీ దిగడానికి కాలేదు. సో ఆయనతో పాటు చాలా మంది అయితే వచ్చారు. ఇంకా తేరులో ఎవరెవరు ఉన్నారో ఈ వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే మనం తేరులోకి వచ్చేసాము. ఇది తేరులో ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ అంటారండి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆటో దిగేసి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ ఎన్టీఆర్ సర్కిల్లో దిగాము. అక్కడి నుంచి నేను, మా ఇద్దరు చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, తర్వాత మా అక్క, అక్క పిల్లలు, ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చామండి. అందరం వెళ్తున్నాం అనమాట. ఇది స్టార్టింగ్. దనిల్ గేర్ అని అంటారండి. దనిల్ గేర్ అంటే మగ్గాల నుంచి చీరలు నేసి ఇక్కడ ఉన్న వాళ్ళ షాపులకైతే ఇస్తారనమాట. ఇక్కడ వాళ్ళు ఉంటారని దనిల్ గేర్ అని అంటారు. మనకి ఇక్కడి నుంచే పరస స్టార్ట్ అవుతుంది. ఈ పరస 4 రోజులు ఉంటుంది. సో మీకు ఇంకొక వీడియోలో పరస మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడైతే మనము తేరు మడుగు తేరు చూడ్డానికి ఇక్కడ నుంచి వెళ్తామన్నమాట. ఇక్కడ చూడు, డాల్ ఉన్నాయి. ఇక్కడ డాల్ చూడు, డాల్ బొమ్మలు చాలా బాగున్నాయి. ఎంతనా? 100? సారీ, 100? డాల్ బొమ్మ 100 రూపీస్. ఏ చూడు, చూపి ఎత్తట్లేదు. తగే కదా. ఓ వెయిట్ లెస్ కదా, బరువు లేదు, వెయిట్ లెస్ చాలా, కానీ చాలా బాగుంది డిజైన్ గా షోకేస్ పెట్టుకోవడానికి చాలా బాగుంది. అంతే ఇల్లు బాగుంది. మళ్ళీ వద్దాం, పోలీసు మళ్ళీ వచ్చి చూపిస్తాను. అవును, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకున్నాము. చాలా ఉన్నాయి. అరే సార్, పట్టుకున్నాను ఇప్పుడు.
జనాలు చాలా ఉంటారు. హ్యాండ్ బ్యాగ్లు కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగులు చూడు, పర్సులు ఎంతో ఒక్కొక్కటి. ఎంతనా ఒకటి? 100 రూపాయలేనా? బాగున్నాయి కదా, ఒకటి తీసుకో. 100 రూపీస్ ఓన్లీ. ఇక్కడ చూడు, ఇవి బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా అసలు. సింపుల్ గా శారీస్ లకి ఎన్ని ఉన్నాయి చూడు అసలు. డాల్స్ ఉన్నాయి. అరే బట్ చూడు కదా, ఇది చూద్దామా? కావ్య చూద్దామా? గుడి లేకపోతే లేదక్క, చూసేసేద్దాము. అంటే అంత తక్కువ చూసేసరికి ఇదే ఫస్ట్ టైం అట్లా లోపలికి వచ్చింది మేము. అవి చూద్దాం. అశ్విని, అశ్విని మళ్ళా ఎంతనా ఇది? ఎండాకాలం మజ్జిగ కూడా ఇస్తున్నారు, ఫుడ్ కూడా పెడతా ఉన్నారు అక్కడక్కడ. ఈవినింగ్ పడుతుంది, ఈవినింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కనుక మడుగుతేరు అంటారు దీన్ని. మడుగుతేరు, మడుగుతేరు. రాండి రాండి, మళ్ళీ తీసుకుందరు. నేను ఫస్ట్ మనము దేని చూసుకొని వచ్చి మళ్ళీ చూద్దాం, అన్ని చూపిస్తాను. చాలా బాగున్నాయి కదా అన్ని కదా తీసుకుని. ఇక్కడ ప్రసాదాలు కూడా పెడుతున్నారు. ప్రసాదాలు శ్రీ లక్ష్మీ స్వామి. ఇంకా తేరు వెళ్ళే వరకు మజ్జిగ అలా పెడతా ఉంటారు. జనాలు ఎక్కువ ఉన్నారు కదా, నా వాయిస్ సరిగ్గా వినిపించకపోవచ్చు. ఇక్కడ ఏం చేస్తున్నారు? కురుకురేలు కూడా ఇస్తున్నారు. నేను పోతానండి. కవి పోదాం, మళ్ళీ తీసుకున్నాను. అశ్విని, ఒక కురుకురు ప్యాకెట్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఎంత మంది జనాలు ఉన్నారంటే కురుకురలకి, కురుకురలకు కూడా జనాలు ఉన్నారు చాలా మంది. మజ్జిగ తినేసి కాదు, మజ్జిగ తాగేకి తినడానికి ఎవరు పోరు, కానీ కురుకుర ప్యాకెట్లకు మాత్రం చాలా మంది జనాలు ఉన్నారండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా అందరూ. అదే చూపి చాలా బాగుంటుంది తేరు, నిజమైన dharmavaram తేరు. ఈ పండుగ ఒక స్పెషల్ ఉంది, అది కూడా చెప్తాను. ఇప్పుడు జనాల్లో ఉన్నాను కదా, చూపిస్తాను. ఈవినింగ్ కూడా ఇంకా తేరు ఎక్కుతారు. ఇది మార్నింగ్ మాత్రం మడుగు తేరు అన్నమాట. ప్రసాదాలు పెడుతున్నారు. ఇక్కడ మొత్తం ప్రసాదాలు. మనం ఫస్ట్ దేవుని దర్శించుకొని తర్వాత వచ్చి చూద్దాం. నిదానంగా దాని అంటున్నాను, ఎంత దూరం ఉంది చూడండి. ఇదంతా నడుచుకుంటూ పోవాలన్నమాట తేరు దగ్గరికి. సాయంత్రం అయితే అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు జనాలు కదా ఉన్నారు కదా, ఇది బాగుంటాయి కదా. అన్ని బాగున్నాయి, చాలా తక్కువ వేయించుకున్నాం కదా. అదే పేరు కనిపిస్తుంది కదండి, పేరు చెన్నకేశవ స్వామి. ఇక్కడ దొరకని కూడా అన్నారు, మీరు చూస్తున్నారా? దొరకని అంటారు మా భాషలో. ఇలా ఎప్పుడు చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. వీళ్ళని చేంజ్ లేదా? చందు చేంజ్ ఇక్కడికి ఉండు, అది కాదు. దా, దా. అదే చూడు. దా. దా. అదే వస్తుంది. ఇది పిన్ని వాళ్ళు ఇక్కడ మిస్ అయిపోతే మాత్రం కనుక్కోలేము. పిల్లలండి, మా చెల్లెలు, చిన్న చెల్లెలు, చిన్న చెల్లెలు, పెద్ద చెల్లెలు, మా ఫ్యామిలీ మొత్తం వచ్చామన్నమాట. ఇక్కడ దొరికి మా చెల్లెలు చాలా ఇష్టం అండి. ఈ తేరు పిల్లలను జాగ్రత్తగా పట్టుకోవాలి. పేరు పెట్టి అన్ని ముందే అదే మీకు కనిపిస్తుంది కదా, అదే పేరు చూపిస్తున్నావా? అక్క ఎక్కడ ఉంది?
లేహారా జనాలు చాలా మంది ఉన్నారు. అసలు వీడియో తీస్తున్నాను, వీడియో నేను దానికి కనిపిస్తుంది కదండి చెన్నకేశ్వర స్వామి. దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. కావ్య ఇటు పక్కకి రండి, కావ్య ఇటు పక్కకి రా. తేరెగ్గింది అశ్విని ఇక్కడ చూడు, కింద ఇక్కడ ఉంది సైడ్. మళ్ళా 4 గంటలకి దిగుతారనమాట, అందుకని. ఫుల్ జనాలు ఈ ఎండకి పాపం పిల్లలు తీసుకొని వచ్చినామా, అస్సలు అవుతా ఉండలేదు. దగ్గరికి వెళ్ళి ఇప్పుడు టెంకాయ కొట్టుకొని రావాలి. కాదు అత్త క్యూ అది లైన్ అంట, లైన్ లానే పోతుంది ఇది. ఈడే లైన్ రా, ఇక్కడే తీసుకున్నావా? క్యూలో ఉన్నాం, పాప పిల్లలు నలిగిపోతున్నారు. స్వామి కనిపిస్తున్నారా? జూమ్ చేసి చూపించు స్వామి. ఇక్కడ కనిపిస్తున్నదే మడుగుతేరండి. ఇక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి అయితే ఉండేది. రథ ఉత్సవం అన్నమాట ఇది. తేరిగ్గడము, మడుగుతేరు. ఇది చూడడం నేను ఫస్ట్ టైం అండి. ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, మరీ ఇప్పుడు వచ్చానండి. అది వీడియో తీసి మీ అందరికీ చూపించాలనేసి ఇప్పుడైతే వచ్చాను. చూసారు కదండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఎందుకంటే ఇంతమంది జనాల్లో కూడా మీకోసం వీడియో తీశాను. ప్లీజ్ లైక్ చేయండి. మమ్మీ నువ్వు నచ్చినారా? వీడియో తీస్తా ఉన్నావు. ఒరే ఊరుకుంటురా మహి, నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ వచ్చినాను రా.
అదేనా?
వీడియో తీస్తాను. ఇద్దో మా తమ్ముడు కొడుకులు.
నిజమా?
అవును, వీడియో తీస్తున్నా. వీడియో బాగా చూపించు. అవే ఎదురానా? జనాలు ఎక్కువ ఉన్నారు. ఒరే వీళ్ళు అట్లా పెట్టుకోండి రా, చీర కట్టుకున్నాను చాలా అయిపోతుంది.
అందరూ ఫ్యాన్స్. పద, పద, పద.
ఎత్తుకోనంటే ఎత్తుకోరా అన్నీ. అమ్మ ఎత్తుకోండి, ఎత్తుకోరు. ఎత్తుకో, ఏయ్ పైన పెట్టుకోలే వాళ్ళు. మీకు ఎవరు తక్కువ ఉన్నారు? చిన్నోడు వచ్చిందంటే వాళ్ళు దగ్గర పోచారా?
ఏమో సార్.
వాళ్ళు ఊపుతున్నారు. అశ్విని కనిపిస్తుందా? జూమ్ చేసేది వాళ్ళకన్నా ఇయ్యాల్సింది పాపం. ఆన్ చేసినావు అంతకు మేడం ఆన్ లో ఉందా? అడుగు అక్క, ఆన్ లో ఉందా? నీట్గా తీ. మైక్ పోతుంది నాకు. జనాలు చాలా మంది ఉన్నారు. అశ్విని చూపించు. అది సూపర్.
పట్టుకో, చేతులు పట్టుకో.
అబ్బా. అవ్వట్లేదు. అబ్బా, అవ్వట్లేదు. స్వామి ఇప్పుడు అయిందండి తేరు దర్శనం అయింది కానీ జనాల్లో మాత్రం మనం వెళ్ళిపోయినాం తేరు. వెనక్కి వచ్చేసినాము. స్వామి ఎదుగు తేరండి ఇక్కడ నుంచి. అశ్విని కనిపిస్తుందా అందరికి? ఇదేనండి లాస్ట్ ఫైనల్. ఇక్కడ మళ్ళీ మార్నింగ్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోకి. ఇదో మా గ్యాంగ్, మా తొట్టి గ్యాంగ్ ఈడుంది. మా అక్క చెల్లెలు అందరూ. కేకలు వేస్తా ఉన్నారు వీళ్ళు. అస్సలు అవ్వలేదు. Bye bye bye. చూసారు కదండి, మా ఫ్యామిలీ మెంబర్స్, మా తొట్టి గ్యాంగ్ అందరూ వచ్చారు. సో బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి దర్శనం అయిపోగానే పరసలేకి వచ్చేసాం అనమాట. అంటే పిల్లలు ఇంకా వదలరు కదండి బొమ్మలు చూస్తే. సో బొమ్మలు అవి ఇవి పర్చేస్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో మీకు ఇంకొక వీడియోలో మొత్తం పరస ఎలా ఉంటుంది అనేసి చూపిస్తాను. సో ఈ వీడియో కూడా నేను ఎలా ఉండేది అలాగే అప్లోడ్ చేస్తున్నానండి. సో కొంచెం కొంచెం అక్కడక్కడ వాయిస్ ఓవర్ సరిగా లేదనేసి వాయిస్ ఓవర్ ఒకటి ఇచ్చాను. అలాగే మా ఊర్లో ఇక్కడ వీడియో తీస్తుంటే అందరూ అక్క యూట్యూబా, అక్క యూట్యూబా అని కొంతమంది పిల్లలు అయితే కనుక భలే ఎంజాయ్ చేశారు. ఒకసారి చూడండి వాళ్ళని కూడా.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect.